బోయ బలరాముడు, వైఎస్ఆర్సీపీ జిల్లా యూత్ సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాము. కోడుమూరు నియోజకవర్గంలో నెలకొన్నటువంటి సీటు మార్పుడు వల్ల సమస్యగా మారింది. చాలామంది కార్యకర్తలు మనస్తాపానికి గురైనటువంటి పరిస్థితి నెలకొనింది. పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థాపన చేసినప్పటి నుంచి ఇప్పుడు వారు కూడా ఆయన వెంటనే నడిచిన ఏకైక నియోజకవర్గం కోడుమూరు నియోజకవర్గాన్ని ఈ సభ తెలియజేస్తున్నాం. కానీ ఇప్పుడు నేను లోకల్ లోకల్ అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఆదిమూలపు సతీష్ ఇంతవరకు ఎవరికి పరిచయం లేని వ్యక్తి, ఆయన పక్కా నాన్ లోకల్ వ్యక్తిగా గుర్తింపబడినాడు. కాబట్టి ఈ వ్యక్తి వల్ల వైఎస్ఆర్సీపీ ఒక కంచుకోట కోడుమూరిని సీట్ని కోల్పోయే పరిస్థితి ఎంతైనా ఉందని ఈ సభ తెలియజేస్తున్నాం. అదికాక ఆయన నేను ఒక వ్యక్తికే గెలిచిన, పార్టీకి సపోర్ట్ చేసిన ఒక వ్యక్తికే సపోర్ట్గా ఉంటానని చెప్పి ఏడుకొండల కలియుగ వెంకటస్వామి కూడా ప్రమాణం చేసి వచ్చారని చెప్పి ప్రస్తావన బయట ఉంది. కానీ ఒక వ్యక్తి చెప్తేనే కోడుమూరు నియోజకవర్గంలో ఓట్లు పడవు. రెండు వేల పద్నాలుగులో గడప గడప తిరిగి ఇంటింటి తిరిగి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, వార్డు మెంబర్లు, సర్పంచులు మొత్తం నియోజకవర్గంలో మొత్తం కలిసి రెండు వేల పద్నాలుగులో యాభై ఐదు వేల ఓట్ల మెజార్టీ మణిగాంధీ గారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేపట్టినటువంటి గడప గడప కార్యక్రమం సుధాకర్ గారి ఆధ్వర్యంలో పదొక వీధి వీధికి తిరిగి కష్టపడినటువంటి కార్యకర్తలు అట్టు చేయడంలో ఈ పార్టీ తీసుకున్న నిర్ణయం చాలా బాధాకరమైనటువంటి విషయమని ఈ సభకు తెలియజేస్తున్నాం. కాబట్టి కోడుమూరు నియోజకవర్గంలో పబ్లిక్ వాదన, కార్యకర్తల వాదన, నాయకుల వాదన ఏమంటే నాన్ లోకల్ వ్యక్తి వద్దు, లోకల్ వ్యక్తి కావాలని ప్రస్తావన వస్తుంది. సు సుధాకర్ గారు కానీ, మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ గారు కానీ, మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ గారు కానీ వీళ్ళకి అవగాహన ఉంది, ఆలోచన ఉంది, ప్రజల చేత మమేకంతో పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇలా ఈ వ్యక్తులకు ఎవరికైనా సరే ఇస్తే ఖచ్చితంగా సీటు మనం మళ్ళా మూడోసారి కూడా వైఎస్ఆర్సీపీ టికెట్ సాధించుకునే అవకాశం ఉంది. దానికి తోడుగా కోడుమూరు నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి సమీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అయినటువంటి సతీష్ కానీ, ఆయన సపోర్ట్ చేసే నాయకులు కానీ ఏనాడు ఒక పూలమాల కూడా వేయని పరిస్థితి. వాళ్ళు నిజమైన వైఎస్ఆర్సీపీ నాయకుల లేకుంటే రాజకీయమైన పేరు చెప్పే వ్యాపారస్తులు అని ఈ సభ తెలియజేస్తున్నా. Thank.